ఇప్పుడు మా రంగయ్య మామ అద్భుతంగా నటించారండి. అండ్ ఇప్పటి వరకు మీరు చేసిన క్యారెక్టర్లన్నీ ఒక ఎత్తు అయితే, ఈ సినిమా నుంచి మీకు మరెన్నో అద్భుతమైన క్యారెక్టర్లు వస్తాయని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మిమ్మల్ని మాట్లాడవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం.
Thank you అండి. ఆ, మీడియా మిత్రులకి నమస్కారం అండి. ఈ సినిమా మొన్న ట్వంటీ నైన్త్కి రిలీజ్ అయినప్పటి నుంచి మేము కంటిన్యూస్గా థియేటర్స్ అంటే ఆడియన్స్ రెస్పాన్స్ ఎలా ఉంది తెలుసుకోవడానికి వెళ్తున్నాము. ఫస్ట్ ఆఫ్ ఆల్ రిలీ మనము రిలీజ్ ముందు రోజు ప్రివ్యూ షో వేసాము. దానికి ఆ, వచ్చిన రివ్యూవర్స్ కానీ వీళ్ళంతా కూడా చాలా పాజిటివ్ రివ్యూస్ ఇచ్చారు. ఆల్మోస్ట్ యావరేజ్గా త్రీ అవుట్ ఆఫ్ ఫైవ్ అనేది యావరేజ్గా ఉంది. ఆల్మోస్ట్ అంటే కొన్ని three point two five, three point five కూడా ఇచ్చారు. సో ఎక్కడ కూడా నెగిటివ్ ఇది లేకుండా ఆ, సినిమా చూసినప్పుడు ఫస్ట్ హాఫ్ చూస్తున్నప్పుడు కూడా అంత కొంచెం ఫీల్ గుడ్గా అలా వెళ్ళింది. బట్ సెకండ్ హాఫ్కి వచ్చేటప్పటికి చాలా హై ఎమోషన్స్ ఉన్నాయి, క్లైమాక్స్ అద్భుతంగా ఉంది అని చెప్పేసి చూసిన ప్రతి ఒక్కరు కూడా ఫీల్ అయ్యారు. అండ్ మేము థియేటర్స్కి వెళ్ళినప్పుడు కూడా చాలామంది చూసిన ఆడియన్స్ అందరితో కూడా ఇంటరాక్ట్ అయ్యాము. ఇంటరాక్ట్ అవుతున్నప్పుడు వాళ్ళు అంటే నాకు పర్సనల్గా అది ఎంత రీచ్ అయింది అనడానికి ఈచ్ అండ్ ఎవ్రీ డీటెయిల్ మాట్లాడుతున్నారండి చూసిన ఆడియన్స్. అంటే మా- నా పరంగా కానీ విజయ్ యాక్టర్స్ పరంగా చూ తీసుకుంటే కొన్ని సీన్స్లో కొన్ని పర్టికులర్ షాట్స్ చెప్పి ఆ షాట్లో మీ ఎక్స్ప్రెషన్ చాలా అద్భుతంగా ఉందండి అని విజయ్కి సంబంధించి ఆ ట్రాన్స్ఫర్మేషన్స్ కానీ, కొన్ని క్లైమాక్స్లో తన ఎమోషన్స్ కానీ అంటే స్పెసిఫిక్గా మెన్షన్ చేస్తూ చూస్తున్నారంటే చాలా డీటెయిల్డ్గా వాచ్ చే చేశారు. అంటే అది చాలా పెనెట్రేట్ అయింది ఆడియన్స్లోకి అనేది క్లియర్గా అర్థమవుతుంది మాకు. అండ్ కొన్ని షాట్స్ మెన్షన్ చేసి డిఓపిని అండ్ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్కి సంబంధించి విఘ్నేష్ని చాలామంది స్పెషల్గా మెన్షన్ చేస్తూ అంటే ఈచ్ అండ్ ఎవ్రీ క్రాఫ్ట్ని వాళ్ళు ఐడెంటిఫై చేసి అప్రిషియేట్ చేస్తున్నారు. చాలా చాలా హ్యాపీగా ఉంది. అండ్ నేను నా కెరీర్లో చాలా సినిమాలు చేశానండి. అంటే నేను అసిస్టెంట్ డైరెక్టర్గా దగ్గర నుంచి ఇప్పటి వరకు నేను దాదాపు ఒక వంద వంద సినిమాలకు పనిచేశాను. అన్ని సినిమాల కంటే కూడా నాకు ఇది చాలా స్పెషల్ మూవీ. ఎందుకంటే ఇందులో నేను పోషించిన రంగయ్య అనే క్యారెక్టర్ నేను ఇంతవరకు చేసిన సినిమాలు దేంట్లో కూడా అంటే ఇంత full length character with a lot of variations. అంటే ఒక యంగ్ లుక్, మళ్ళీ ఒక middle aged look, old look, and ప్రతి లుక్కి డైరెక్టర్ గారు ఎంత అంటే డీటెయిల్డ్ ఇది తీసుకున్నారంటే నా దగ్గర నుంచి ఆ, ఆ, ప్రతి ఎక్స్ప్రెషన్ కూడా, ప్రతి లుక్ వైజ్ తీసుకుంటే, ఆ ఈ హెయిర్ దగ్గర నుంచి, అంటే బాల్డ్ హెయిర్, ఏజ్డ్ లుక్కి వచ్చేటప్పటికి బాల్డ్ హెయిర్, యంగ్ లుక్ వచ్చేటప్పటికి ఒక మస్క్యులర్ బాడీ, అండ్ మిడిల్ ఏజ్లో ఒక ఒక కైండ్ ఆఫ్, అంటే ఆ క్యారెక్టర్ మనకి సినిమా చూస్తున్నప్పుడు ఆ, నిజంగా ఆ ఏజ్లో ఆ పర్సన్ అలా ఉంటాడు అనే ఆ, అంత డీటెయిలింగ్ డైరెక్టర్ తీసుకోవడం వల్లనే ఇది పాసిబుల్ అయింది. So credit goes to director Vikrant Rudra అండి. Thank you so much Vikrant గారు, నాకు అంటే మా- నా కెరీర్ బెస్ట్ క్యారెక్టర్ ఇచ్చినందుకు. అలాగే శ్రీని గుబ్బాల గారు, sir, thank you so much sir. నా కెరీర్లో నేను మర్చిపోలేను ఈ సినిమాని అండ్ మిమ్మల్ని. ఆమ్, ఈ రెస్పాన్స్ ఇంకా ఇలాగే ఆ, అంటే ఇప్పుడు చూస్తున్న వాళ్ళ నుంచి మల్టీ మల్టిప్లై అవ్వాలి, ఇంకా ఆడియన్స్ కౌంట్ పెరగాలి అని మేము కోరుకుంటున్నాము. దానికి మీ మీడియా సపోర్ట్ ఉండాలి. ఆమ్, మీడియాలో ఆ, మీరిచ్చే ఈ పాజిటివ్ రెస్పాన్సే మాకు ఫర్దర్గా ఈ సినిమా రన్ని డిసైడ్ చేస్తుంది. సో మీరందరూ కూడా సపోర్ట్ చేసి, ఒక మంచి సినిమా చేసాము ఇంతమంది కష్టపడి, సో మా అందరికీ మీ సపోర్ట్ చేసి ఈ సినిమాని ఇంకా ముందుకు తీసుకెళ్తారని చెప్పి ఎక్స్పెక్ట్ చేస్తున్నాం అండి. Thank you, thank you so much అండి.
Thank you Dayanand Reddy గారు. ఇప్పుడు సినిమా సక్సెస్ అయింది. సో మీరు ఎలా అయితే ఇన్స్టాగ్రామ్లో స్టెప్పులు వేస్తూ ఉంటారో, సో సక్సెస్ సందర్భంగా ఓ రెండు తీన్మార్ స్టెప్పులు వేస్తే మేము కూడా హ్యాపీ ఫీల్ అవుతాం.
ఇక్కడ వద్దండి.
సరే, ఓకే, thank you అండి, thank you so much. And ఇప్పుడు మా బ్యూటిఫుల్ దేవికా గారిని మాట్లాడవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం. Are Sijaa Rose.
అందరికీ నమస్కారం. ముందుగా మీడియా వాళ్ళందరికీ thank you so much. ఇది నా చాలా special cinema for me because it is my debut Telugu movie, and I'm so happy that my first Telugu cinema has got amazing reviews and I got to be with such an amazing cast and crew. We all are debutants, but the experience, the vision of cinema is just fabulous. Uh, I wouldn't be here without uh, you, sir, uh, without our director, Sir Vikrant. Um, I think the what he visioned Devika is, uh, I, I'm blessed to perform this character. So thank you so much to my director, Vikrant sir. Uh, and also the support behind all this huge project is our producer, sir, uh, Srini sir. Thank you so much. Um, No matter what, his support was always there. And, uh, I'm so happy to be casting and co-starring with, uh, our hero, uh, Vijaya. You have been a great co-star, uh, such a great talent, and the talent can be seen on the screens. Two hours of that cinema is held by, uh, his performance, and also along with him, we have a great, I got to, uh, see an amazing character depth of you, sir, Dayanand sir. Thank you so much. I, uh, it was a pleasure to be in a cinema with you. There's so much of knowledge I got from you. The way you have carried the character, it was really great. And we also have an amazing new face, uh, uh, actor, Durgesh Garu. <laughs> No, seriously, your performance. Uh, no, I think the one comment, comment we all got for our movies that it doesn't feel like a debutant film. That is, that is one thing we got as a director, as actors, and coming to the technicians, of course, uh, Jagdish sir, uh, his frames has made me so beautiful. I just love me in his frames. I mean, the way he has captured my eyes, everybody says that your eyes is what is standing out, and that is what Vikrant sir always wanted in Devika, the, uh, expressive eyes. He has captured that very well, and of course, the emotions of the film. Uh, and of course, when I talk about debutant, we also have a music director, Vignesh Garu. Um, his work doesn't look like a debutant's mo-, movie, <laughs> seriously. It is epic, and even till the climax portion, that whole portion just grips you like this. I'm, by the time you see the climax, you're on your seat like this, you know, waiting what's gonna happen. So your music is just, uh, mm, amazing. And of course, uh, uh, Sumit Garu, I mean, so great to see your production designing on set. It is a eighties era, and everybody s-, felt that eighties era is because of your, uh, production designing, and, um, it was great working with you. <laughs> So, okay, and yes, to all my team here, if I've missed any names, to also, uh, uh, co-, executive producer, co-producer, um, I would like to say thanks to you. It is you who have always been with us. And should I take all your <laughs> names? uh, it was, it was really great working with you as a team. Uh, all our promotion events, everything. Uh, Mani Garu, Hari Garu, and all you guys, seriously, it was, uh, Rohit sir, like, uh, yes, the, the thank you note never ends. And seriously, uh, he was also traveling with us, sir. So you have been the cash man of our company. <laughs> <laughs> He was always there with us, traveling with us for all our promotions. So um, thank you for your presence. There was no delays, no delays. I'm telling you, this is a great way. And uh, thank you. And yes, I would like to say thank you to you, to all our uh, events. You have been here with us also with so much of uh, pleasant smile and so much of nice words you have introduced us. Thank you to you too. And thank you, media. It is a long thank you list, but thank you so much.
ఇప్పుడు Arjun Chakravarthyగా హండ్రెడ్ పర్సెంట్ కాదు టూ హండ్రెడ్ పర్సెంట్ ప్రాణం పెట్టి నటించి అండ్ ప్రతి ట్రాన్స్ఫర్మేషన్ మేము ఎంజాయ్ చేసాం, ప్రతి మీ ఎఫర్ట్ కనిపించింది. అండ్ చాలా కాలం తర్వాత ఈ యొక్క సినిమాకి ప్రతి వాళ్ళు కూడా త్రీ ప్లస్ రేటింగ్ ఇవ్వడం అనేది కంగ్రాచ్యులేషన్స్ మీకు తెలియజేస్తూ అండ్ మిమ్మల్ని మాట్లాడవలసిందిగా రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం.
ముందుగా మీడియా మిత్రులందరికీ, ఫస్ట్ నుంచి మా మూవీ ప్రమోషన్ స్టార్ట్ చేసినప్పటి నుండి ఇప్పటి వరకు మాతో ఉన్న మీడియా మిత్రులందరికీ చాలా చాలా thanks. ఆరు సంవత్సరాల మా కష్టం స్క్రీన్ మీద చూసుకున్నప్పుడు చాలా హ్యాపీ అనిపించింది. మేము ఎంత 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 కష్టపడ్డామో విజువల్గా చూస్తుంటే చాలా చాలా హ్యాపీ అనిపించింది. ఈ అలా విజువల్గా బయటికి రావడానికి మాకు సపోర్ట్ చేసిన, బ్యాక్ ఉండి సపోర్ట్ చేసిన మా టీం రోహిత్ గారు అండ్ హరి గారు, మణికంఠ, తర్వాత ఎగ్జిక్యూటివ్ ప్రొడ్యూసర్ అండ్ దినేష్ భగవత్ గారు, thank you thank you so much. వాళ్ళు బ్యాక్ ఉండి మేము ఎంత కష్టపడుతున్నామో last twenty days day and night వాళ్ళు చాలా కష్టపడి చేశారు. Thank you thank you so much, thank you so much darling. Rahul Rahul also thank you. And మాకు ఇండస్ట్రీ వైడ్ నుండి సపోర్ట్ చేసిన అను గారికి, అను రాఘవపూడి గారికి thank you sir, thank you so much. మీరు ఇచ్చిన బూస్ట్ మా సినిమాని ఇక్కడ వరకు ప్రమోషన్ తీసుకెళ్ళింది. అండ్ వెట్రిమారన్ గారికి వన్ ఇయర్ బ్యాకే వెట్రిమారన్ గారిని కలిసాం. అక్కడికి వెళ్ళడానికి మాకు సపోర్ట్ చేసిన నరేన్ గారికి thank you thank you so much. And మా టీమ్, యా ఎస్టర్డే సంపత్ నంది గారు చూసి మాకు సినిమా రిలీజ్ అయిపోయిన తర్వాత అంత పెద్ద డైరెక్టర్ మా మూవీని చూసి ఆయన లైక్ చేసి ట్వీట్ చేశారు. Thank you sir, thank you so much. And మా టీం ప్రతి ఒక్కరూ, ఇప్పుడు Dayanand Reddy గారు కానీ, మా హీరోయిన్ కానీ, Durgesh కానీ, Ajay కానీ, Ajay Ghosh గారు, ప్రతి ఒక్కరూ వా వాళ్ళ ఎఫర్ట్ ఎవరు ఎవరు చేయవలసింది అంతకు మించే చేశారు. వాళ్ళందరి కష్టం, వాళ్ళందరి హార్డ్ వర్క్ ఈ మూవీలో కనబడుతుంది. అందుకే మా మూవీ చూసిన ప్రతి ఒక్కరు, ఎంతమంది చూశారనేది నో మ్యాటర్, బట్ చూసిన ప్రతి ఒక్కరూ ఇష్టపడ్డారు. Thank you thank you so much. And మాకు ప్రమోషనల్ టూర్లో సపోర్ట్ చేసిన భీమవరం ర్యాలీలో కానీ, కాలేజీలో కానీ, ప్రతి సిచ్యువేషన్లో యా ప్రతి సిచ్యువేషన్లో మాకు సపోర్ట్ చేసిన, వెనకుండి నడిపించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున, నేను ఇప్పుడు లిస్ట్ చెప్పాలంటే ఆల్మోస్ట్ హాఫ్ అన్ అవర్ మాట్లాడాలి. But thank you, thank you so much. మీరు అందరు లేకపోతే ఈ మూవీ అంతలా ప్రమోషనల్గా వెళ్ళేది కాదు. భీమవరం కానీ, కాకినాడ, రాజమండ్రి, వైజాగ్, ప్రతి ప్లేస్లో ప్రతి ప్లేస్లో మేము ఎక్కడికి వెళ్తే అక్కడికి సపోర్ట్ చేశారు మమ్మల్ని. తర్వాత నా ఫ్రెండ్ నివాస్, thank you రా, నువ్వు నా బ్యాక్ ఉండి నన్ను ముందుకు తీసుకెళ్ళావు. Thank you, thank you so much. And ఈ మూవీలో నేను ఏదైనా బాగా చేశాను అంటే అది మా డైరెక్టర్, ఆయన చేయించుకున్నాడు, ఆ క్రెడిట్ అంతా ఆయనకే వెళ్తుంది. ఒకవేళ నేను ఏమైనా ఇంకా ఇంప్రూవ్ అయ్య అవ్వాల్సింది ఉంటే మాత్రం అది నా మిస్టేకే. డెఫినెట్గా నెక్స్ట్ వచ్చే మూవీస్లో నేను ఇంకా ఇంప్రూవ్ చేసుకుంటాను. అండ్ ఫైనల్గా my producer, thank you sir, thank you so much. నిజంగా మీ మీరు లేకపోతే సినిమా ఇక్కడికి వచ్చేది కాదు. విజువల్గా నేను ఎంత కష్టపడినా దాని బ్యాక్ ఉండి thank you sir, thank you so much. ఒక లీడ్ యాక్టర్గా ఒక సినిమా చేయాలంటే ఎంత కష్టమో తెలుసు. ఆ సినిమా ముందుకు తీసుకెళ్ళాలంటే ఎన్ని కష్టాలు ఉంటాయో, ఎంత సినిమా ఆడియన్స్ని యాక్సెప్ట్ చేయాలంటే ఎంత ఎంత పెయిన్ ఉందో, ఎంత హార్డ్ వర్క్ ఉందో, ఎంత లక్ ఉండాలో ప్రతి ఒక్కరికి తెలుసు, మీడియా మిత్రులు మీ అందరికీ తెలుసు. బట్ మా movie first cinema as a లీడ్గా చేసి మంచి రివ్యూస్ అందుకున్నందుకు చాలా చాలా thanks. దాన్ని సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి, ఎస్పెషల్లీ మా ప్రొడ్యూసర్, ఇన్ని సంవత్సరాలు మూవీ ఆయన ఆయన బరువు మోసారు. సిక్స్ ఇయర్స్ నుంచి మేము కష్టపడిన హార్డ్ వర్క్ ఒక ఎత్తు అయితే, సినిమాని తీసుకురావడానికి ఆయన ఎంత కష్టపడ్డారు, ఎంత బరువు మోసారు ఫైనాన్షియల్గా అన్నది మాకు తెలుసు. అంత మోసి కూడా సినిమాని ముందుకు తీసుకొచ్చారు. Thank you sir. నిజంగా నా జీవితాంతం నేను ఏ స్టేజ్లో ఉన్నా, ఇండస్ట్రీలో ఉన్నా ఉండకపోయినా డెఫినెట్గా మీరు మాత్రం నా లైఫ్ లాంగ్ గుర్తుంటారు సార్, లైఫ్ లాంగ్ నా హార్ట్లో ఉంటారు. Thank you, thank you so much. And మాకు మీడియా వైడ్గా మాకు సపోర్ట్ చేసిన మా యూవీ మీడియా వెంకట్ కానీ కిరణ్ కానీ, thank you darlings. మీరు నిజంగా మన సినిమాని చాలా ముందుకు తీసుకెళ్లారు. And digital media U V hashtag hashtag Manoj, thank thank you bro, thank you so much. మన సినిమాని నెక్స్ట్ లెవెల్లో ప్రమోషన్ తీసుకెళ్లారు. అండ్ మా పిఆర్ఓ తేజు, thank you అండి, thank you so much. మీరు మేము చేసిన ఇంటర్వ్యూలు కానీ, ప్రెస్ మీ ప్రెస్ పర్సన్తో కానీ, ప్రతి ఒక్కరితో మన సినిమా పేపర్స్లో ఇవి అన్నిటిలో కానీ నెక్స్ట్ లెవెల్కి వెళ్ళింది. అదంతా మీరు చేసిన, మా గురించి చేసిన మీ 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 అంత కష్టపడ్డారు మాకు తెలుసు. ఈ సినిమా ఇప్పటివరకు అయితే పాజిటివ్ రివ్యూస్ ఉంది. చూసిన ప్రతి ఒక్కరికి thank you. మీ మీరు ఎలా అనిపించిందో జెన్యున్గా మీ సోషల్ మీడియాలో పోస్ట్ చేయండి. చూడని వాళ్ళు కూడా డెఫినెట్గా మీకు ఒక మంచి మూవీ మంచి మూవీ ఫీల్ గుడ్ మూవీ చూసామని ఫీల్ అనిపిస్తుంది డెఫినెట్గా. చూడని వాళ్ళు తప్పకుండా మీ నియరెస్ట్ థియేటర్లో చూడండి. అండ్ యాంకర్ స్రవంతి గారికి కూడా thank you. మమ్మల్ని స్టార్టింగ్ నుంచి ఇప్పటి వరకు కూడా మాకు మంచి ఎలివేషన్తో మమ్మల్ని తీసుకొచ్చి మంచి బూస్టప్ చేసినందుకు thank you, thank you so much. And media మిత్రులందరికీ కూడా thank once again thank you, thank you so much.